పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం పదేళ్ళు పోరాటం చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెలంగాణ వాదం గెలిచి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. ఆ తెలంగాణ వాదాన్ని మళ్ళీ
కాంగ్రెస్ పైన గెలిచా, కాంగ్రెస్ తో పాటు గెలిచా?
లే కాంగ్రెస్తో పాటు కాదు కదా, యుద్ధమే కాంగ్రెస్ తోటి చేస్తే, యుద్ధమే కాంగ్రెస్తో చేస్తే లేదు లేదు
అప్పుడు జరిగినటువంటి ఈక్వేషన్స్ ఏంటి అనేది కదా. మేము తెలంగాణ సాధిస్తే కాంగ్రెస్ పార్టీ మేము సపోర్ట్ చేసి మా పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని చెప్పి ముందుకెళ్ళున్నారా, లేదు మీతో విభేదించి మేము కొట్లాడే సాధిస్తామని చెప్పున్నారా?
ప్రజల లే ప్రజల వాదము రాజకీయ కోణంలో సాధించడం అనేది అది చాలా పెద్ద క్రతువు అండి, తెలియందేముంది. వాదం ఉన్నంత మాత్రాన అది నిలబడదు కదా. మరి kcr గారు నాయకత్వం వహించిన తర్వాత మాత్రమే తెలంగాణ రాష్ట్రం సాధించబడింది. అది ఎన్నో జిగ్జాగులు మెలికలు తిరుగుతూ దాన్ని పార్లమెంటులో మరి ఏది బిల్ పాస్ చేయించేంత వరకు కూడా జరిగిన క్రతువు పదమూడేళ్ళ ఉద్యమం మీకు తెలుసు, అందరికీ తెలుసు ప్రజలకు. సో దాన్ని మళ్ళీ తెలంగాణ కుటుంబాన్ని ఎట్లా నిర్మాణం చేయాలని తలంచిన దాంట్లో ఏదైతే పాలసీ మేకింగ్ ఉందో, తెలంగాణ పాలసీ మేకింగ్, సో గత కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే విస్మరించినాయో, అంటే ప్రజా సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు. అయితే అభివృద్ధి పథకాలు అంటే సంక్షేమం అనుకుంటూ అభివృద్ధి పథకాలను మర్చిపోవడం. సో అభివృద్ధి పథకాలలో భాగంగానే తెలంగాణకు సంబంధించినటువంటి మోడల్ను kcr గారు స్వయంగా, అంటే తెలంగాణ వాదులు అనబడే నిష్ణాతులైనటువంటి మరి అందరి మేధావులతో మాట్లాడి దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ డిజైన్ ఉన్నది ఉన్నట్టుగా ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో మీరు అన్నట్టుగా సరే ప్రభుత్వాలు రాగానే ఇదెందుకు కాలేదు అదెందుకు కాలేదు అనే మాట వాస్తవం, అది మేము కూడా ఒప్పుకుంటాం. కానీ దానికి ఇంకా సమయం అవసరం. తెలంగాణ మోడల్ ఉన్నది ఉన్నట్టుగా అమలు కావాలి అని అంటే ఖచ్చితంగా kcr గారి పరిపాలన ఇంకా సమయం అవసరం. అయితే అందులో భాగంగానే పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు చాలా గొప్పగా చెప్పారు, అనాలిసిస్ చాలా చక్కగా సతీష్ గారు చాలా మంచిగా వర్ణి వర్ణించిండ్రు.
సత్యం గారు.
సో అందులో ఈరోజు తెలంగాణకు అప్పుడున్న కాంగ్రెస్ కానీ ఇప్పుడు ఐదు నెలలు గడుస్తున్నటువంటి కాంగ్రెస్ కానీ చేసింది ఏంది అనేది ఒక ప్రశ్న. రెండవది, మళ్ళీ భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల నుండి పరిపాలిస్తూ ఉంది. ఆ పది సంవత్సరాల నుండి పరిపాలిస్తున్న క్రమంలో తెలంగాణకు ఏమేం చేసింది, తెలంగాణ సమాజానికి ఏం చేసింది కూడా ముఖ్య ప్రశ్న. రెండవది, మరి కాళేశ్వరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా చేయమని చెప్పి ఎప్పటి నుంచో ప్రతిపాదనలు ప్రభుత్వం పెడుతూనే ఉంది. అలాగే ఒక్కటి గమనించాల్సిన అవసరం ఏంటంటే, రహస్యాలు రహస్యాలు ఉంటాయి రాజకీయాలలో. ఎవరైతే ఇది నాది అని అనుకుంటారో, ఓన్ చేసుకుంటారో, ఆ ఓన్ చేసుకునే వ్యక్తిత్వాలు వేరే రకమైన మెంటాలిటీతో ఉంటాయి. ఎందుకు పోయి టైం పాస్ చేద్దాం అనే దానిలో మెంటాలిటీస్ వేరే రకంగా ఉంటాయి. అయితే తెలంగాణ మోడల్ అనేది ఒరిజినల్గా kcr గారి మదిలో నుండి వస్తాయి. ఆయన ఒంటరిగా ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోరు. చాలా భారతదేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం తెలంగాణ మేధావులతో చర్చించి ఏది ముఖ్యం ప్రజలకు, ఏది కాదు, ఏది ముందు ఏది తర్వాత అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మీరు గమనించండి, మీరు పాలసీస్, ఎందుకు అక్కడ పెద్దలు బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, మరి విశ్లేషకులు కూడా ఉన్నారు. సో తెలంగాణ kcr గారు రాకమునుపు తెలంగాణ ఎట్లా ఉంది, kcr గారు వచ్చిన తర్వాత తెలంగాణ ఎట్లా ఉంది అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఏ మూలాల మీద ఏర్పాటైందో, ఏ మూలాల మీద ప్రజల వద్దకు వచ్చిందో, భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు వరకు ఒక గోమాత మీద ఏర్పాటైనటువంటి ఎమోషన్ను క్రియేట్ చేసి ఆ గోమాతను ఈ రోజు వరకు వధిస్తూనే ఉన్నారు. స్లాటర్ హౌజెస్ పర్మిషన్ అనేది ఈరోజు జాతీయ స్థాయిలో ఉంటుంది, నేషనల్ గవర్నమెంట్ చేయాల్సిన పరిస్థితి, జాతీయ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు స్లాటర్ హౌజెస్ అవి నడుస్తూనే ఉన్నాయండి, మరి ఎందుకు? తర్వాత మరి గోమాతను జాతీయ జంతువుగా చేస్తామన్నారు, చేయలేదే మరి. ఒకటి. రెండవది, ఇప్పుడు
తెలంగాణ స్టేట్ గురించి ఏం చెప్తారు? తెలంగాణ స్టేట్ గురించి ఏం చెప్తారు అది కూడా తెలుసుకుందాం. ఎందుకంటే బీఆర్ఎస్ టిఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి ఏ విధంగా ముందుకెళ్తారు విద్య అండి విజయార్య గారు?
అందుకు నేను నా ఫ్లో పోతుంది, మీరు మధ్యలో మధ్యలో కట్ చేస్తే ballot war, నేను ballot war గురించి
ఎందుకంటే స్టేట్లోనే కదా మీ ఫైట్, ఎందుకంటే పక్క రాష్ట్రాలు ఎక్కడ మీరు పోటీ చేయట్లేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా పక్క రాష్ట్రాల్లో ఎక్కడ ఎమ్మెల్యే అసెంబ్లీకి సంబంధించి కానీ పార్లమెంట్ సంబంధించి కానీ పోటీలో లేరు కాబట్టి ఏ విధంగా బీజేపీ టఫ్ ఫైట్ ఇస్తుంది అనుకుంటున్నారా, కాంగ్రెస్ టఫ్ ఫైట్ ఇస్తుంది అనుకుంటున్నారా? మీ ప్రధాన పార్టీ ఏంటి ఎదుర్కొనే పార్టీ?
ఈరోజు కాంగ్రెసు వాస్తవంగా ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నా కూడా మా ప్రధాన పక్షము ఏదైతే వైరుపక్షం ఉందో అది ఖచ్చితంగా బీజేపీ. ఎందుకు బీజేపీ అంటున్నామనంటే, ఈరోజు పది సంవత్సరాలలో తెలంగాణకు చేసింది ఏం లేకపోయినా మొత్తం ఒక రామాలయాన్ని మేము చేసినాము, దాని మీద దాన్ని చూసి మాకు ఓటేయండి అని అంటే మొత్తం అభివృద్ధి భారతదేశంలో జరిగిందంతా ఒక రామాలయ గుడిని చూపెట్టి ఈరోజు ప్రజల వద్దకు వాళ్ళు రావడం అనేది సిగ్గుచేటు పని. ఎందుకంటే పొద్దున్న లేస్తేనే మేము కూడా హనుమాన్ చాలీసా చదువుతాం, పొద్దున్న లేస్తేనే రామునికి పూజ చేస్తాం, ఎక్కడ కూడా అది లేదు. అంటే ఇక్కడ హిందుత్వ అనేది ఏదైతే ఉందో డెఫినేషను బీజేపీ ఇచ్చే హిందుత్వ వేరు, కానీ భారతదేశంలోని హిందుత్వ వేరు. అంటే వాళ్ళందరినీ విభజించి పాలించు అనే తరహాలో వాళ్ళ ఆలోచన విధానము, తర్వాత వాళ్ళ సరళి, తర్వాత ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మీరు చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంతకుముందు విశ్లేషకులు చాలా చక్కగా చెప్పిండ్రు. అంటే భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం, తర్వాత ఏదైతే మొన్ననే రీసెంట్లీ amith shah గారు చాలా బ్రహ్మాండంగా చెప్పిండు.
అవకాశం ఇవ్వండి.
ఏం చెప్పిండు? మీరు ఇంకొకసారి మాకు మూడు వందల డెబ్బై దాటిస్తే మేము ఖచ్చితంగా రిజర్వేషన్ రద్దు చేస్తాము, ఎస్సీ ఎస్సీలయ్యి ఎస్టీలయ్యి బీసీలయ్యి అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పిండు. ఓపెన్ స్టేట్మెంట్ ఉంది amith shah.
ఫేక్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా?
అది కాదు ఫేకా ఒరిజినల్ మనకు సంబంధం లేదు, ఇక మేము చూసింది మేము ఎట్లా దాన్ని చెప్పలేము.
ఆ ఫేక్ వీడియోని ప్రచారం చేస్తున్నారనే కదా రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చింది గాంధీ భవన్కి.
అయితే ఆ ఆ విషయంలో మేమేమంట సరే ఆయన amith shah పక్కకు పెట్టండి, వాళ్ళ ఎంపీలు అంటే ఎవరు కూడా ఒక రాష్ట్ర అధిష్టానం కానీ ఒక పార్టీ అధిష్టానము అనుమతి లేనిది ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడకూడదు. ఏ మాటలు మాట్లాడితే అదే మాట మాట్లాడాలి. That is the discipline protocol. వాళ్ళ అనుమతి లేనిదే వాళ్ళ ఎంపీలు మంత్రులు కూడా ఈరోజు మరి రిజర్వేషన్లను తీసేస్తామంటూ ఉన్నారు. అలాగే తర్వాత భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు.
ఏమన్నారు, ముస్లిం రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ ఉంది కదా, ఈ ఫోర్ పర్సెంట్ రద్దు చేసి మేము ఇస్తాం ఎస్ఎస్టీలకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరొకటి నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, తెలంగాణ స్టేట్లో బీఆర్ఎస్ ఎన్ని స్థానాలు గెలుచుకోపోతోంది? ఎందుకంటే జాతీయ పార్టీలు రెండూ కూడా తెలంగాణ స్టేట్లో పాగా వేస్తున్నాయి, ప్రచారాలతో దూకుడు పెంచుతూ ఉన్నాయి.
అవును,
పక్క రాష్ట్రాల కన్నా తెలంగాణ మీద ఫోకస్ ఎక్కువ కనిపిస్తుంది. మీరు ఏదైతే ప్రధానంగా మాకు వైరం ఉన్నటువంటి పార్టీ బీజేపీ అంటున్నారు, దానికి కారణాలు ఏదైనా ఉండొచ్చు, రాష్ట్రం గురించి అవ్వచ్చు, సొంత పార్టీ ఈక్వేషన్స్ అంటే మీ పార్టీలో ఉన్నటువంటి కవిత అరెస్ట్ కావచ్చు, సో ఇంకేదైనా కావచ్చు.
ఎస్ ఎస్ ఎస్
సో అంత ధీటుగా ముందుకెళ్తున్నప్పుడు కాంగ్రెస్ కూడా మేము పద్నాలుగు స్థానాలంటూ కూడా రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నారు, harish rao సవాల్ విసిరారు, నీ రాజీనామా పత్రాలు ఎటు పోవంటూ కూడా ఈ సవాల్ కొనసాగుతూ ఉన్నాయి. కానీ మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి?
స్టాటిస్టిక్స్లలో ప్రజలకు పాపం స్టాటిస్టిక్స్ అర్థం కావండి, ఇది ఉన్న విషయం. స్టాటిస్టిక్స్ అర్థమైన రాజకీయ నాయకులు ఎవరైనా కూడా విశ్లేషకులు కానీ అందరూ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అండి. అంటే మరి బీఆర్ఎస్ ఉన్నట్ట బీఆర్ఎస్ లేనట్ట మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అసెంబ్లీ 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 కదా.
ఎస్ ఎస్ అసెంబ్లీదే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ శాతంతో ప్రభుత్వంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, ఎంత దూకుడు ప్రవర్తిస్తున్నాడు అనేది మీరు చూస్తున్నారు. అట్లనే బీజేపీ బీజేపీ ఏ స్థానంలో ఉందో మొన్న మీరు చూసిండ్రు. అన్నప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ అనేది బాగా ధీటుగా ఉందా? ఏ పార్టీ ధీటుగా అంటే బీఆర్ఎస్ను కట్టడి చేయడానికి.
రెండు వేల పద్దెనిమిది మీరు ముందస్తుకు వెళ్ళినప్పుడు అసెంబ్లీలో మీరు గెలిచారు. అప్పుడు మీరు గెలుచుకున్నటువంటి పార్లమెంట్ స్థానాలు ఎన్నండి? ఏడు.
అవును అవును
అప్పుడే మీరు అనుకున్నటువంటి డబుల్ డిజిట్ దాటలేదు మీరు అధికారంలో ఉన్నప్పుడు, అంటే పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి, లోక్సభ ఎలక్షన్ సంబంధించి.
అవును,
మరి ఇప్పుడు మీరు అధికారంలో లేరు, ఉన్నది ఒక జాతీయ పార్టీ. ఇంతకుముందు అదే మాట్లాడుకున్నాం, అంటే మీరు జాయిన్ కావడం లేట్గా జాయిన్ అయ్యారు కాబట్టి. ఇప్పుడు ఈక్వేషన్స్ వేరేగా ఉన్నాయి. అధికారంలో ఉంది జాతీయ పార్టీ, కేంద్రంలోకి రావాలనుకుంటుంది. ప్రాంతీయ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్స్లో అది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అవనివ్వండి, zero point zero eight percent కానివ్వండి, ఓటమి అనేది ఓటమే కదా, ప్రజలు చూస్తున్నారు. ఆఫ్టర్ that assembly elections తర్వాత జరిగిన పరిణామాలు కూడా బీఆర్ఎస్ మీద ఎఫెక్ట్ చూపించవనుకుంటున్నారా?
వందకు వంద శాతము మేము దాదాపు మొన్న మా నాయకులందరూ కూడా harish rao గారు, ktr గారు, kcr గారు, ఇంకా తదితర మాజీ మంత్రులందరూ కూడా ఈరోజు సర్వేలు మీరు చెక్ చేసినట్టయితే వందకు వంద శాతము ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. Why because why because ఈరోజు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ శాతంతో పదిహేను సీట్లు పోయినాయి. ఆ పదిహేను సీట్లలో దాదాపు పదిహేను సీట్లు అంటే ఏంటంటే ఒక పార్లమెంటుకి ఏడు నియోజకవర్గాలు, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే అంటే మాకు రెండు.
మీరు ఖమ్మంలో నామా నాగేశ్వరరావుని మంత్రి పదవికి ఇస్తామని చెప్పారు. ఇక్కడ గెలిస్తే చాలు మేము కేంద్రం నుంచి మంత్రి పదవి తీసుకొచ్చి అప్పచెప్తామని చెప్పి kcr చెప్పున్నారు.
అవును
అదే ఖమ్మం నుంచి విక్టరీ వెంకటేష్ కూడా ప్రచారాన్ని దిగుతున్నారు, స్టార్ క్యాంపెయినర్ గా, లేదంటే వాళ్ళ మామకు సంబంధించి ప్రచారంలో ముందుకెళ్తున్నారు.
అవును,
ఇట్లా అనేక అంటే ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది.
తెలంగాణ తెలంగాణ వరకు వచ్చే వరకు modi గారు స్టార్ క్యాంపెయినర్ కాదు, amith shah గారు, rahulgandhi గారు, నడ్డా కాదు, వెంకటేష్ కూడా కాదు. వెంకటేష్ ఒక సినీ హీరో, వెంకటేష్ ఒక సినీ హీరో.
ఎవరు ఎవరు ఓకే, ఏ పార్టీ కాదనుకున్నప్పుడు ఓకే.
స్టార్ క్యాంపెయినర్ అంటేనే kcr. kcr ని మించిన స్టార్ క్యాంపెయినర్ ఎవరున్నారండి? బ్రహ్మరథం బట్టి ఈరోజు బహిరంగంగా ఏలాన్ చేస్తూ ఉన్నారు, మేము తప్పు చేసినాము అక్కడ బీజేపీని గెలిపించడంలో కానీ కాంగ్రెస్ని గెలిపించడం, ఈసారి ఖచ్చితంగా ఎంత లేదన్నా పన్నెండు సీట్లు పక్కా గెలుస్తున్నాయి అనేది ప్రజలే గ్యారంటీ ఇస్తున్నారండి.
సో డబుల్ డిజిట్ మీరు కూడా పన్నెండు స్థానాలు గ్యారంటీ అంటున్నారు.
గ్యారంటీ అంటే అది ప్రజలు చెప్తున్నారు, మేము చెప్పట్లేదు.
ఓకే వెంకట్ గారు,
అది వస్తుందా రాదా అనేది ఇక దేవుడెరుగు బ్యాలెట్లు.
మీరు పద్నాలుగు అంటున్నారు, ఉన్నాయే పదిహేడు స్థానాలు, అన్ని పార్టీలు డబుల్ డిజిట్ పన్నెండు పద్నాలుగు పది అంటుంటే ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేది ఒక డౌట్. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మా ఫైట్ అంటున్నారు. కృష్ణారెడ్డి గారు ఒక నిమిషం అండి, టైం ఇస్తాను. మరి ఏంటి తెలంగాణ స్టేట్లో రేవంత్ రెడ్డి కూడా